పడుతుండటం, అవి ఎంతో తేజస్సుగా ప్రకాశించటం చూసి పరమాశ్చర్యం పొందాడు. దీనితో ప్రభువైన శ్రీనివాసునికి తనపై దయగలగలేదని, స్వామికి తనపై ఇంకా ఆగ్రహంగా ఉన్నదని భయపడిన తొండమానుడు బిగ్గరగా ఏడుస్తూ దుఃఖంతో కిందపడి పొర్లింతలు పెట్టినాడు. ఓ భగవంతుడా, నా పూజలు నిరాకరించావా? అనాథడైన నన్ను నా బంగారు పూలు విడిచిపెట్టి మట్టి పూలను స్వీకరించినావా? నన్నెందుకిట్లా దిక్కులేని వానిలాగా విడిచిపెట్టితివి? ఇక నేనెవరితో చెప్పుకునేది? ఈనాడు నేను అనాథుడనైతిని గదా అని కన్నీరు జాలువారగా ఎలుగెత్తి బిగ్గరగా విలపించాడు. ఇలా పలు విధములు ప్రార్థించగా చివరికి శ్రీనివాస ప్రభువు తొండమానునితో ఇలా అన్నాడు. ఓ తొండమానుడా, నాకు నీకంటే నిజమైన ప్రేమగల పరమభక్తులు అనేక మంది ఉన్నారు. నీకు సమస్త ఐశ్వర్యములు సామ్రాజ్యమును ఇచ్చితిని. అయినప్పటికీ ఇట్టి ఘోరమైన పాపములు బ్రహ్మహత్యాది పాతకములు చేసినావు. ఈ వెంకటాచలమునకు ఉత్తరమున ఒక యోజనము దూరమున కడు బీదవాడైన కుమ్మరివాడొకడు కలడు. అతడు నాకు మిక్కిలి ప్రేమతో నన్నే సదా ధ్యానించే భక్తుడు. నీకులాగా అతడికి నేను ఏ ఐశ్వర్యమును ప్రసాదించలేదు. అయినప్పటికీ అతడు నన్ను నిత్యము తల్లివడిని విడువని బిడ్డలాగా నన్నే అంటిపెట్టుకుని సదా ప్రేమించుచున్నాడు. అతడు తనకు కలిగిన బంకమట్టితోనే నాకు పూజా పుష్పములు తులసీదళములు తయారు చేసి వాటిని నిత్యము నా నామస్మరణతోనే 108 నామాలతోనూ పూజించుతున్నాడు. ఇది కదా నిజమైన భక్తి. నీకేమో వల్లమాలిన స్వార్థము. అందుకే ఈ కుమ్మరివాని మట్టి పూలను మట్టి తులసీదళాలను నేను ప్రీతితో స్వీకరిస్తున్నాను. నీవు నా కుమ్మరి భక్తుని పాదధూళికైనా సరిపోవు. పొమ్ము, నీవాతడిని దర్శించి కనీసం ఇహనైనా పుణ్యమును పొందుము అని శ్రీనివాస ప్రభువు శాసించగా తొండమానుడు అప్పటికప్పుడే 10,000 అని భావించి హఠాహఠిగా బయలుదేరి పశ్చాత్తాపంతో తన హృదయాన్ని కృంగదీయగా తానొక మహారాజునన్న గర్వం తనను పాడు చేసిందని గ్రహించి రాజువేషములైన కిరీటము, భుజకీర్తులు, ఖడ్గము వంటి చిహ్నములన్నీ విడిచిపెట్టి కాలినడకనే బయలుదేరి తొండమానుడు వెంకటాచల పర్వతం దిగి కొండ మొదలైన బీదవాని కొంపవలే పురుగులు పడి ఉన్న తాటి ఆకులతో కప్పి ఉన్న గుడిసె చుట్టూ ఒక బంగారు వంటి కాంతి తేజస్సు వలె ప్రకాశించటం చూసి తొండమానుడు పట్టరాని ఆశ్చర్యం పొందాడు. ఆ శ్రీనివాసుని మాటలు యథార్థములు, ఇతడు నిశ్చయంగా మహాభక్తుడు అని ఆలోచించుతూ కుమ్మరిదాసుడైన కురవరిసి నంబి ఇల్లు ఎక్కడా అని ప్రతి వారిని విచారిస్తూ వెళ్ళి తొండమానుడు చివరికి అతడి గుడిసె గడప వద్దకు చేరగానే ద్వారంలోంచి వచ్చే వెలుగునకు తట్టుకోలేక తెలివి తప్పి కింద పడ్డాడు. ఎవరో మహారాజు తన గడప వద్ద స్పృహ తక్కి